సంగారెడ్డి నుండి తిరుపతి, కాణిపాకం, అరుణాచలం మీదుగా శబరిమల వైపు పాదయాత్ర కొనసాగిస్తున్న రాము గురుస్వామి ఆధ్వర్యంలోని స్వాముల బృందాన్ని గురువారం తమిళనాడు రాష్ట్రంలోని వేదసందూర్ వద్ద శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ వ్యవస్థాపకులు మహేశ్వర శర్మ సిద్ధాంతి కలిసి ఆశీర్వదించారు. కేవలం నడక ద్వారా దేవస్థానాలను దర్శించడం నిజమైన తీర్థయాత్ర అని, ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించే మార్గమని ఆయన స్వాములకు ప్రేరణగా చెప్పారు. ఇప్పటికే 1250 కిలోమీటర్లు ప్రయాణం పూర్తి చేసి శబరిమల అయ్యప్ప దర్శనానికి ఇంకా 250 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉందని స్వాములు వివరించగా వారి భక్తి నిబద్ధతను మహేశ్వర శర్మ ప్రశంసించారు. పాదయాత్రలో ఎదురయ్యే శారీరక, మానసిక పరీక్షలను భక్తితో అధిగమిస్తూ సాగుతున్న ఈ ప్రయాణం అనేక మందికి ఆదర్శనమని చెప్పారు.
మనం తీర్థయాత్ర అని చెప్పి కాశీకి ఫ్లైట్లో అట్లా వెళ్ళి ఇట్లా వచ్చేస్తున్నాం. అది ఫలితం వస్తుందా అంటే కాశీ దర్శించినటువంటి ఫలితం వస్తుంది, కానీ కాశీ తీర్థయాత్ర చేసినటువంటి ఫలితం రాదండి. ఎందుకంటే తీర్థయాత్రను సవిధిగా విష్ణు ధర్మోత్తర పురాణం ఎట్లా చెప్పింది, ఒక్కొక్క అడుగు వేస్తూ పరమాత్మను సంకీర్తన చేస్తూ ఆ గమ్యస్థానాన్ని, ఆ క్షేత్రాన్ని చేరుకోవాలని చెప్పింది. అట్లా పరిపూర్ణమైనటువంటి వైదిక శాస్త్రబద్ధంగా ఈ పాదయాత్ర నడుపుతున్నటువంటి రాము గారికి, నడుస్తున్నటువంటి సేవకులకందరికీ కూడా పరిపూర్ణమైనటువంటి అవ్యాజమైనటువంటి స్వామివారి యొక్క ప్రేమ ఎల్లవేళలా కూడా కలగాలని, ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు చేసేటువంటి భాగ్యాన్ని ఎల్లవేళలా పొందాలని, వారి వారి కుటుంబాలన్నీ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆ అయ్యప్ప స్వామిని వేడుకుంటూ స్వామి శరణమయ్యప్ప. అవధూత చింతన శ్రీ.